ఇప్పటిదాకా దేశవ్యాప్తంగా ముస్లింలకు తామే వారసులమని చెప్పుకుంటున్న ఓవైసీ బ్రదర్స్ కు చెక్ పెట్టడానికి congress సూపర్ ప్లాన్ వేసింది. హైదరాబాద్ పాత బస్తీలో మజ్లిస్ పార్టీకి ఎంబీటీతో చెక్ పెట్టాలని నిర్ణయించింది. పాత బస్తీలో ఓవైసీలకు చెందిన మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ పార్టీకి మజ్లిస్ బచావో తెహ్రీక్కి పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత వైరముంది. పాత బస్తీలో mbt ఒక్క సీటు గెలుచుకోకపోయినా ప్రతి ఎన్నికల్లోనూ ఎంతో కొంత పుంజుకుంటోంది. ఈసారి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పాత బస్తీలో గెలిచిన mim ఎమ్మెల్యేలందరికీ గతం కంటే ఓట్ల శాతం తగ్గింది. అందుకు కారణం జనం congress వైపు టర్న్ అవ్వడం, కొందరు ఎంబీటీకి ఓట్లు వేయడం. హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలోని యాకుత్పుర అసెంబ్లీ సీటులో ఎంఐఎంకు mbt గట్టి పోటీ ఇచ్చింది. ఆ తర్వాత నాంపల్లిలో మజ్లిస్ కు congress గట్టి పోటీ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక అసెంబ్లీ నియోజకవర్గాల్లో ముస్లింలు congress కు ఓట్లేశారు. ఈ పరిస్థితుల్లో ముస్లిం ఓటు బ్యాంకుపై గురిపెట్టింది congress. వైఎస్ఆర్ హయాంలో mim congress తో జోడీ కట్టినా కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అయ్యాక రెండు పార్టీల మధ్య వైరం పెరిగింది. దానికి తోడు ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డాక వరుసగా 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో జనరల్ గా ఏ పార్టీ అధికారంలో ఉంటే దానికి వత్తాసు పలికే mim కేసీఆర్ కే సపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు కూడా గులాబీ పార్టీతోనే కంటిన్యూ అవుతుంది. congress ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి అసెంబ్లీ సమావేశాల్లో అక్బరుద్దీన్ ఓవైసీ సర్కార్ పై విమర్శలు కూడా చేశారు. అందుకే ఎంఐఎంకు ధీటుగా ఎంబీటీని ప్రోత్సహించాలని congress డిసైడ్ అయింది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో హైదరాబాద్ సీటును ఎంబీటీకి కేటాయించాలనే ప్రతిపాదన ఇప్పటికే congress అధిష్టానం పెద్దల దృష్టికి వెళ్లింది. ఇండియా కూటమిలోకి కూడా ఎంబీటీని చేర్చుకోబోతుంది. ప్రచార సభలకు ఆ పార్టీ నేతలను ఇన్వైట్ చేయబోతుంది congress. దేశవ్యాప్తంగా mim పోటీ చేయడం వల్ల బీజేపీకి ఎలా లబ్ధి చేకూరుతోంది? ఆ రెండు పార్టీలు దోస్తీ చేస్తున్నాయని కూడా ఎంబీటీఎస్ తో చెప్పించాలన్నది హస్తం పార్టీ ఆలోచన. ఎంబీటీతో పొత్తుపై తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే ప్రస్తావనకు వచ్చింది. అప్పట్లో ఏఐసిసి పరిశీలకురాలు, ఇప్పుడు రాష్ట్ర congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, mbt నేత అజ్మదుల్లా ఖాన్ మధ్య 2-3 సార్లు భేటీలు జరిగాయి. కానీ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఎంబీటీతో పొత్తు పెట్టుకుంటే congress కి నష్టం జరుగుతుందేమోనని భయపడ్డారు. అందుకే తరువాత పెట్టుకుందామని డిసైడ్ అయ్యారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఎంబీటీతో జత కలిస్తే హైదరాబాద్ తో పాటు రాష్ట్రంలోని అనేక చోట్ల ముస్లిం ఓట్లు తమకే టర్న్ అవుతాయని congress పెద్దలు ఆలోచిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఎంఐఎంను ఎంతో కొంత అడ్డుకోగలిగితే రాబోయే రోజుల్లో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో congress ఎంబీటీకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి ఎంబీటీతో ఇప్పుడే పొత్తు పెట్టుకుని ముందుకెళ్తే బెటర్ అని కొందరు congress సీనియర్లు కూడా సూచిస్తున్నారు. రాబోయే రోజుల్లో mbt సేవలకు రాష్ట్రానికే కాకుండా దేశంలో ముస్లింల ప్రభావిత నియోజకవర్గాలకు కూడా విస్తరించే ఛాన్స్ ఉందని అభిప్రాయపడుతున్నారు. అలాగే పాత బస్తీలో congress లీడర్లు కూడా ఎంబీటీతో పొత్తును స్వాగతిస్తున్నారు.